నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి Kisan Choice managing director Raghu గారితో ఉన్నాము. మార్కెట్లోకి వ్యవసాయానికి సంబంధించినటువంటి ఎటువంటి ఇంప్లిమెంట్స్ వచ్చినా సరే ముందుగా తీసుకొచ్చి రైతులకు అందించడంలో ముందుంటారు రఘు గారు. మనం ఇప్పటికే చాలా వరకు రఘు గారు తీసుకొచ్చినటువంటి అనేక రకాల వ్యవసాయ యంత్ర పరికరాల గురించి అనేక వీడియోలు అయితే చేయడం జరిగింది. మనం ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో వచ్చేసి ఆస్ట్రేలియన్ కంపెనీ అయినటువంటి బ్రష్ కట్టర్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇది వచ్చేసి సై బ్యాక్ ప్యాక్, సైడ్ ప్యాక్, అలాగే వీటిలో ఎటువంటి మోడల్స్ ఉన్నాయి, వీటికి ఎటువంటి అటాచ్మెంట్స్ వస్తాయి, ఈ రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయి, ఎటువంటి రైతులకి ఇవి అనుకోగా ఉంటాయి, అన్ని విషయాలు మనం ఇప్పుడు రఘు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వరకు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నా దగ్గర ఉన్నది వచ్చేసి backpack brush cutter, అలాగే సార్ దగ్గర side pack brush cutter ఉంది. ఈ రెండింటి గురించి ఇటు కెపాసిటీలు ఏంటనేది మనం ఇప్పుడు రఘు గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీరు ఏ కొత్త ఇంప్లిమెంట్ వచ్చినా సరే అది కూడా మళ్ళీ సక్సెస్ అయ్యిందా లేదా తెలుసుకుని మీరు వాడి చూసి మార్కెట్లోకి తీసుకొస్తుంటారు.
అవును.
ఇప్పుడు మీరు ఆస్ట్రేలియన్ కంపెనీ బ్రష్ కట్టర్ తీసుకొచ్చారు. మార్కెట్లో అనేక రకాల బ్రష్ కట్టర్స్ ఆల్రెడీ ఉన్నాయి. దీని ప్రత్యేకత ఏంటి ముందుగా?
మనం ఇంతకుముందు కూడా ఎంటీడీ కంపెనీ వాళ్ళ కప్ క్యారెట్ కానీ వుల్ఫ్ కానీ అలా రకరకాల టూల్స్ అయితే మనం తీసుకొచ్చాం. ఈ రోవర్ అనేది కూడా ఎంటీడీకి సంబంధించిన ఒక బ్రాండ్.
ఓకే
ఈ రోవర్ అనేది ఆస్ట్రేలియన్ బ్రాండ్.
ఓకే
మెయిన్గా ఈ Rover company lawn mowers, brush cutters, అట్లాంటి గార్డెనింగ్ ఐటమ్స్ కానీ ఇవన్నీ సప్లై చేస్తారు.
okay
ముఖ్యంగా ఏంటంటే ముఖ్య పాత్ర వహించేది లాన్ మోవర్స్ అను, ఇంకోటి ఈ బ్రష్ కట్టర్స్ అనేది ఈ బ్రాండ్లో ముఖ్య ముఖ్యంగా ప్రత్యేకతలు.
ఓకే okay sir, ఇప్పుడు ఈ కంపెనీ అనేది అయితే బాగా మంచి పేరున్నది. ఇంతకు ముందు వచ్చిన ఇంప్లిమెంట్స్ అన్నీ కూడా రైతులకు బాగా ఉపయోగపడినాయి, రైతుల యొక్క మన్ననలు కూడా పొందినాయి.
అవునండి. ఓకే.
వీటి పరిస్థితి ఎట్లా ఉంది? మీరు ఏమన్నా చూసారా వీటి ఉపయోగం కానీ వీటి పనితనం ఎంతవరకు ఉంది?
ఇది వచ్చేటప్పటికల్లా మనకి చాలా హై క్వాలిటీతో తయారవుతుందండి ఇంజిన్.
ఓకే
దీంట్లో మనకి టూ స్ట్రోక్ కానీ ఫోర్ స్ట్రోక్ కానీ రెండు రకాలు ఉన్నాయి.
ఓకే
అలానే back pack, side pack అలా మొత్తం నాలుగు రకాలు అయితే ఉన్నాయి.
okay ఓకే
ఇవి ఈ ఇంజిన్ కెపాసిటీ కానీ మనకి ఈ హ్యాండిల్స్ కానీ దీని యాక్సెసరీస్ కానీ చాలా హై క్వాలిటీతో ఈ కంపెనీ వాళ్ళైతే సప్లై చేస్తున్నారు.
okay sir. Raghu గారు, ఇప్పుడు ఈ బ్రష్ కట్టర్కి సంబంధించి ఏమన్నా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయా?
దీంట్లో ఈ రోవర్లో మనకి టూ స్ట్రోక్, ఫోర్ స్ట్రోక్ ఉంటుందండి.
ఓకే
టూ స్ట్రోక్లో కూడా మనకి సైడ్ ప్యాక్, బ్యాక్ ప్యాక్ ఉంటుంది.
ఓకే
అదే ఫోర్ స్ట్రోక్లో కూడా మనకి side pack, back pack, అలా ప్రతి మోడల్లో రెండు వర్షన్స్ అయితే ఉన్నాయి.
okay ఓకే సార్, ఇప్పుడు మెయిన్గా ఈ టూ స్ట్రోక్ ఫోర్ స్ట్రోక్కి పనితనంలో కానీ లేకపోతే మెయింటెనెన్స్లో కానీ డిఫరెన్స్ ఏముంటుంది అసలు ప్రధానంగా?
ఫస్ట్ మనం టూ స్ట్రోక్ గురించి వివరించుకున్నట్లయితే టూ స్ట్రోక్ బ్రష్ కట్టర్ మనకి ఫార్టీ త్రీ సీసీ వస్తుందండి ఇంజిన్ కెపాసిటీ.
ఓకే ఓకే
ఈ టూ స్ట్రోక్ బ్రష్ కట్టర్కి మనకి ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది పెట్రోల్ ట్యాంకు మనకి seven hundred M L fuel tank అయితే ఇస్తున్నారు.
ఓకే
దీని బార్ మనకి sixteen twenty six mm Twenty six MM bar ఒకటి ఇవ్వడం జరుగుతుంది.
Okay. అంటే మనం కట్ చేసుకోవటానికి రాడ్ చేతిలో హ్యాండిల్.
కట్ చేసుకోండి. మన రౌండ్ మనకి డయామీటర్ ఉంటుంది కదా, డయామీటర్ ట్వంటీ సిక్స్ ఎంఎం ఇస్తారు.
ఓకే. ఓకే.
అదే మనకి బ్యాక్ ప్యాక్ ఏంటంటే మనకి వెనక తగిలించుకొని మనకి కంఫర్ట్గా ఉండటానికి అని చెప్పి బ్యాక్ ప్యాక్ యూజ్ చేస్తారు.
ఓకే.
సైడ్ ప్యాక్ వచ్చేప్పటికల్లా సైడ్ని తగిలించుకుంటారు.
ఓకే.
ఈ బ్యాక్ ప్యాక్ వచ్చేప్పటికల్లా ఎయిట్ పాయింట్ ఫైవ్ కేజీస్ వస్తుంది.
ఓకే.
సైడ్ ప్యాక్ వచ్చేప్పటికల్లా ఎయిట్ కేజీస్ వస్తుంది.
ఓకే.
ఇంకోటి మనకి ఈ ఇంజిన్ మనకి సిలిండర్స్ డబుల్ క్రోమియంతో తయారు చేస్తారు.
ఓకే.
ఈ ఇంజిన్ ఛాంబర్స్ కూడా మెగ్నీషియం మెటీరియల్తో తయారీది.
ఓకే.
మెగ్నీషియం మెటీరియల్ అంటే మనకి ఆటోమేటిక్గా హీట్ వస్తుంది, కూలింగ్ వస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు ఈ టూ స్ట్రోక్ మైలేజ్ ఎంత వస్తుందండి?
ఈ టూ స్ట్రోక్ వచ్చేప్పటికల్లా మనకి దాదాపుగా వన్ అండ్ హాఫ్ అవర్ దాకా మనకు వస్తుంది మైలేజ్.
ఓకే.
ఒక లీటర్ పెట్రోల్ మనకి గంటన్నర వస్తుంది.
ఓకే. దీనికి ఇంజిన్ ఆయిల్ కానీ టూటీ ఆయిల్ కానీ వాటి గురించి వివరంగా చెప్తారు.
టూ స్ట్రోక్కి మనం టూ టీ ఆయిల్ మిక్స్ చేసుకోవాలండి.
ఓకే.
ఒక లీటర్కి ఫార్టీ ఎంఎల్ మిక్స్ చేసుకోవాలి.
ఓకే.
అదే మనకి ఫోర్ స్ట్రోక్ అయితే engine oil twenty forty engine oil అనేది మనం మెయింటైన్ చేసుకోవాలి.
okay. ఓకే.
ఇంజిన్ ఆయిల్ ఛాంబర్ ఉంటుంది. ఆ ఛాంబర్కి మనకి ఆయిల్ గేజ్ వరకు మనం పోసుకొని అలానే మనం ప్యూర్ పెట్రోల్ అనేది వాడాలి.
ఓకే సార్, ప్రధానంగా ఈ సైడ్ ప్యాక్కి బ్యాక్ ప్యాక్కి డిఫరెన్స్ ఏంటి అసలు?
ఈ సైడ్ ప్యాక్ వచ్చేప్పటికల్లా మనం సైడ్న ఉంటుంది.
ఓకే.
సో మనకి ఈజీగా రోడ్డు పక్కన రోడ్డు సైడ్ వర్క్ చేసుకోవడానికి కానీ అది ఈజీగా ఉంటుంది.
ఓకే.
మనకి ఆర్పిఎం కూడా సైడ్ ప్యాక్కి ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఈ బ్యాక్ ప్యాక్ ఏంటంటే మనకు వెనక తగిలించుకున్నప్పుడు ఈ స్ప్రింగ్ అనేది ఉంటుంది. ఆ స్ప్రింగ్కి ఆర్పిఎం ఇంజిన్ ఆర్పిఎం కొద్దిగా రెడ్యూస్ అయ్యిద్ది.
ఓకే.
మనకి బార్కి వచ్చేప్పటికల్లా ఆ షాఫ్ట్ తిరగడానికి ఆర్పిఎం అనేది తగ్గుతుంది.
ఓకే. అదేం స్ట్రైట్గా వచ్చేస్తుంది కాబట్టి.
అది స్ట్రైట్గా వస్తుంది, ఇదేమో టర్న్ అవుతుంది.
అయితే పనికి ఏమైనా బ్యాక్ ప్యాక్ కంఫర్ట్గా ఉంటుందా? ఎక్కువ టైం చేసుకో.
బ్యాక్ ప్యాక్ వచ్చేప్పటికల్లా కొద్దిగా కంఫర్ట్ లెవెల్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సైడ్ ప్యాక్ కూడా మనకి కంఫర్ట్ లెవెలే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంతమంది ఫార్మర్స్ ఫీలింగ్, ఒకవేళ సైడ్ ప్యాక్ అయితే మనకి బరువు ఎక్కువ ఉంటుంది, బ్యాక్ ప్యాక్ అయితే మనకి బరువు తక్కువ ఉంటుంది అని కొంత ఫీలింగ్ అయితే ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
కానీ రెండు పనితనం ఒకేలాగా ఉంటుంది.
ఓకే.
బట్ ఇంకోటి మనకి కంఫర్ట్ లెవెల్ కూడా రెండింటికి ఒకేలాగా ఉంటుంది.
ఓకే. అయితే ఇక రైతు ఎవరికి కంఫర్ట్ ఏది కంఫర్ట్ అయితే అది తీసుకోవటమే.
అది
రఘు గారు, ఇప్పుడు ఈ సైడ్ ప్యాక్ కానీ బ్యాక్ ప్యాక్ కానీ ఎటువంటి పనులకు అనుకూలంగా ఉంటాయి?
ఇది మనకి మా ఈ బ్రష్ కట్టర్ అసలు ముఖ్యంగా మనకి అన్వాంటెడ్ వేస్ట్ గ్రాస్ని కట్ చేసుకోవడానికి.
ఓకే.
ఇప్పుడు మనం రోడ్డు పక్కన చూసుకున్నట్లయితే మనకి పిచ్చి గడ్డి కానీ పిచ్చి చెట్లు కానీ ఉంటాయి కదా, అవి కట్ చేసుకోవడానికి కార్పొరేట్ లెవెల్లో మున్సిపల్ ఆఫీస్లో వాళ్ళు కానీ మున్సిపాలిటీ వర్క్స్ కానీ రోడ్డు కాంట్రాక్ట్స్ కానీ ఎక్కువగా వాడుతూ ఉంటారు ఈ సైడ్ ప్యాక్ అట్లా గడ్డి కట్ చేసుకోవటానికి.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకోటి ఫార్మర్ లెవెల్కి వచ్చినప్పుడు మనకి గట్ల మీద, పొలం గట్ల మీద మనకి గ్రాస్ ఉంటుంది. అదే మనకి హార్టికల్చర్ క్రాప్స్కి వచ్చేప్పటికల్లా గ్రాస్ ఉంటుంది. అట్లాంటి గ్రాస్ కట్ చేసుకోవడానికి ఉపయోగపడుద్ది. ఇంకోటి పశువుల మేతకి గ్రాస్ ఉంటుంది కదా, సూపర్ నైపర్ గ్రాస్ కానీ డైరీ ఫార్మ్స్,
అవును. డైరీ ఫార్మ్స్ వాళ్ళకి ఎక్కువ పశువులు ఉంటాయి కాబట్టి ఎక్కువ టై తక్కువ టైంలో ఎక్కువ కోయటానికి కూడా అనుకూలంగా ఉంటుంది.
అవును, అది ఎయిటీ టీత్ బ్లేడ్ వేసుకొని అలా కట్ చేసుకోవడానికి ఉంటుంది.
ఓకే.
ఇంకోటి అంటే వరి వరి సాగు చేసేవాళ్ళు, వరి పంట పండించే వాళ్ళు కూడా మనకి వరి చేతికి వచ్చిన తర్వాత వరి కోతకు కూడా ఉపయోగపడిద్ది.
రెండోది వరి కోతకు కూడా వాడు వాడు ఒక ఎకరానికి ఎంత టైం పట్టొచ్చండి వరి కోత ఇది?
అది యాక్చువల్గా ఏంటంటే మనం ఫ్యూల్ అయితే మనకి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే వర్క్ అవుతుంది.
ఓకే. ఇక అది కోసే అతని పనితనాన్ని బట్టి ఉంటుంది.
మనకి అది వాళ్ళు వర్క్ చేసుకునే వాళ్ళు అది హ్యాండ్ గ్రిప్ కానీ దీని అలవాటు పడిన దాన్ని బట్టి కట్ చేసుకోవడానికి ఉంటుంది.
ఓకే. ఈ మధ్య కూడా చాలా మంది రైతులు ఏంటంటే రసాయన ఎరువులు, కలుపు మందులు తగ్గించుకోవాలన్న ఉద్దేశంతో కూడా వీటిని విరివిగా ఉపయోగిస్తున్నారు.
అవునండి.
ఆర్గానిక్ రైతులు అయితే కనుక కంపల్సరీ వాడుతున్నారు.
అవునండి.
మిగతా రైతులకు కూడా ఇది పని కూడా సులువుగా ఉంటుంది.
అవునండి.
రఘు గారు, ఇప్పుడు ఈ మిషన్ కనుక తీసుకుంటే రైతుకి ఏమేమి అటాచ్మెంట్స్తో వస్తుంది?
మనకి టూ స్ట్రోక్ వచ్చేప్పటికల్లా టూ టీత్ బ్లేడ్ ఒకటి, ఆటో కట్ అంటే ట్యాప్ అండ్ గో అని కూడా అంటారు.
ఓకే. ఓకే.
సో అది గడ్డి కట్ చేసుకోవడానికి ఉపయోగపడింది.
ఓకే.
టూ టీత్ బ్లేడ్ వచ్చేప్పటికల్లా మనకి వన్ ఇంచ్ కొమ్మలు ఉంటాయి కదా, లేదంటే మనకి ముళ్ళ చెట్లు ఉంటాయి, అటువంటి చెట్లు వేస్ట్ చెట్లు ఉంటాయి కదా, అవి కట్ చేసుకోవడానికి ఉపయోగపడింది.
ఓకే. ఓకే. ఒక రంపంలాగా కూడా పనిచేస్తుందా?
ఇది రంపం లాగంటే మనకి ఎయిటీ టీత్ బ్లేడ్ వేసుకున్నప్పుడు అది కొద్దిగా ఒక వన్ ఇంచ్ చెట్ల వరకు అలా కట్ చేసుకోవచ్చు.
ఓకే. ఇక అవి అటాచ్మెంట్స్ వచ్చేదైతే.
అవునండి.
అది కాకుండా రైతులకు అవసరమైనటువంటి అటాచ్మెంట్స్ ఇంకేమైనా అదనంగా అటాచ్ చేసుకోవడానికి అవకాశం ఉందా?
ఇంకోటి మనకి టిల్లరు వీడర్స్ అటాచ్మెంట్స్ ఉంటాయి.
ఓకే.
అవి ఈ కంపెనీ ఐటమ్స్తో పాటు రావు, కానీ మనం విడిగా అయితే పర్చేజ్ చేసుకొని మనం అది యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
కానీ మనకి ఆ అటాచ్మెంట్లు మాత్రం తక్కువ వర్క్ ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ అటాచ్మెంట్స్ యూజ్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు కలుపు తీసుకోవడానికి ఒక మూడు నాలుగు ఎకరాలు కలుపు తీసుకోవడానికి అట్లా యూజ్ చేసుకోవడానికైతే ఇది మేమైతే ప్రిఫర్ చేయము.
పని. ఓకే.
ఎందుకంటే ఇది ఎక్కువ వర్క్ చేసుకున్నప్పుడు ఈ రాడ్లో ఉన్న షాఫ్ట్ అనేది అది పళ్ళు ఉంటాయి, దానికి ఆ పళ్ళు అనేది దెబ్బతినే అవకాశం ఉంటుంది.
ఓకే.
ప్రతిసారి మనకి ఆ షాఫ్ట్లు పోవటం, అది మళ్ళీ రీప్లేస్ చేసుకోవటం, ఇటువంటి పరిస్థితులు అయితే మనం ఎదుర్కొంటాం.
ఓకే. ఓకే. అంటే దీనికి దీంతో పాటు వచ్చిన అటాచ్మెంట్స్ అయితే ఎంతసేపు అయినా చేసుకోవచ్చు.
యాక్చువల్గా బ్రష్ కట్టర్ అనేది మనం మెయిన్గా యూజ్ చేసుకోవాల్సింది ఏంటంటే గడ్డి కట్ చేసుకోవడానికి ఉపయోగపెట్టుకోవాలి.
ఓకే. ఓకే.
ఈ అటాచ్మెంట్స్ కూడా వేసుకోవచ్చు, వేసుకోకూడదని అనట్లేదు. తక్కువ వర్క్ అంటే ఒక ఒక ఇరవై ముప్పై చెట్లు పాదులు తీసుకోవడానికి అట్లా తక్కువ వర్క్ యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడింది.
ఓకే. ఓకే. సార్, ఇప్పుడు దీనికి మెయింటెనెన్స్ ఎట్లా చూసుకోవాలి తీసుకున్న రైతు?
ఈ బ్రష్ కట్టర్ వచ్చేప్పటికల్లా మనం యూజ్ చేసినామంటే టూటీ ఆయిల్ కంపల్సరీగా ఫార్టీ ఎంఎల్ అనేది యూజ్ చేసుకో, ఒక లీటర్కి ఫార్టీ ఎంఎల్.
ఓకే.
అది ప్యాకెట్ టూ స్ట్రోక్లో ప్యాకెట్తో మనం ఇస్తారు కదా, మా క్యాస్ట్రాల్ కానీ అదే సర్వో కానీ ప్యాకెట్ టూ టీలు అనేది యూజ్ చేసుకోవాలి.
టూ ఏది టూ స్ట్రోక్లో. ఓకే. ఓకే.
లేదంటే మన దగ్గర స్టిల్ టూ టీ ఆయిల్ కూడా ఉంటుంది వన్ లీటర్, అదైతే మనకి twenty five M L twenty M L సరిపోతుంది.
ఓకే.
సింథటిక్ ఆయిల్ అది కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
పెట్రోల్లో ఆ టూ టీ యూజ్ చేసుకొని మనకి మనం యూజ్ చేసుకున్నప్పుడు అది మొత్తం మనం కార్బొరేటర్లో ఉన్నదంతా మనం అయిపోయేంత వరకు స్టార్ట్ చేసి ఉంచేస్తే కార్బొరేటర్లో ఉన్న పెట్రోల్ అనేది అయిపోతుంది.
హ్మ్. ఓకే. ఓకే. అంటే పని అయిపోయిన తర్వాత ట్యాంక్‌లో ఉన్న పెట్రోల్‌ని బయటకు తీసేసేయాలి.
పెట్రోల్ క్లియర్ చేసుకోవాలి.
ఓకే. ఫోర్ స్ట్రోక్‌లో అయితే కనుక టూ టీ ఆయిల్ అక్కర్లేదు కానీ ఇంజిన్ ఆయిల్ మార్చుకుంటూ ఉండాలి.
ఇంజిన్ ఆయిల్
ఎన్ని అవర్స్‌కి ఒకసారి మార్చుకోవాలి ఏమన్నా చెప్తారా?
ఇంజిన్ ఆయిల్ మనకి గేజ్ తగ్గినప్పుడల్లా మనం ఇంజిన్ ఆయిల్ అనేది ఫిల్ చేసుకుంటే సరిపోతుంది ఫోర్ స్ట్రోక్లో.
హ్మ్. ఓకే. ఓకే. ఇక దీనికి సర్వీస్ కానీ వారంటీ గ్యారంటీలు ఏముంటాయి?
దీని వారంటీ గ్యారంటీ వచ్చేటికల్లా మనం సిక్స్ మంత్స్ ఇస్తున్నామండి.
ఓకే.
ఓన్లీ ఇంజిన్కి ఇస్తున్నాం, బోరు, పిస్టన్, క్రాంక్ ఈ మూడింటికే ఇస్తున్నాం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం మిగతా దీని మిగతావి ఈ షాఫ్ట్ కానీ మనకి బ్లేడ్స్ కానీ అది మెయింటెనెన్స్ కింద వస్తుంది.
హ్మ్. ఓకే.
సో వాటి గ్యారంటీ వారంటీలు ఉండవు.
ఓకే. సార్, ఇప్పుడు ఇవి కట్ చేసేటప్పుడు ఆ బ్లేడ్లు అరిగిపోవటం కానీ ఇరిగిపోవటం కానీ అది కామను. అవి మార్కెట్లో ఎనీ టైం మీ దగ్గర అందుబాటులో దొరుకుతాయి?
అన్నీ అవైలబిలిటీ ఉండేది. ఇప్పుడు ట్యాప్ అండ్ గో చూసుకున్నట్లయితే మనకి రాళ్ళు ఉంటాయి పొలంలో, లేదంటే రోడ్డు పక్కన రాళ్ళు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అవి మనం ట్యాప్ అండ్ గో ఇలా కట్ చేస్తూ ఉన్నప్పుడు దానికి తగిలి అది పగిలిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
వైర్ అనేది మనకి ఎప్పటికప్పుడు కట్ అయిపోతూ ఉంటుంది, మళ్ళీ వైరు పెంచుకుంటూ ఉంటాం.
ఓకే.
అది కంప్లీట్ అయిపోయిన వెంటనే ట్యాప్ అండ్ గోలో ఉన్న వైర్ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ మనం ఫిఫ్టీ మీటర్ రోల్స్ ఉంటాయి, అవి అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
అలానే two teeth blades, eighty teeth blades, తర్వాత ప్యాడీ గార్డ్స్, ఇవన్నీ ఎక్స్ట్రా యాక్సెసరీస్ మన దగ్గర రెగ్యులర్గా దొరుకుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. రఘు గారు, మార్కెట్లో ఉన్నటువంటి చైన్సా కానీ లేకపోతే వాటర్ పంపును కూడా ఇవి మోటార్తో ఉపయోగించుకోవచ్చని అంటుంటారు.
అవునండి, మనకి యాక్చువల్గా బ్రష్ కట్టర్ అనేది ఓన్లీ ఫర్ వీడింగ్ పర్పస్, గడ్డి కట్ చేసుకోవడానికి మాత్రమే యూజ్ చేసుకోవాలి.
ఎంతవరకు ఉపయోగపడతాయి? హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఎక్స్ట్రా అటాచ్మెంట్స్, చైన్సా attachment కానీ వాటర్ పంప్ attachment కానీ జస్ట్ మనకి ఒక నామినల్గా మినిమంగా ఉపయోగపడేది కానీ సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు ఫార్మర్కి.
హ్మ్. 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 ఓకే. అంటే పర్టికులర్లీ ఈ కంపెనీస్ గురించా మార్కెట్లో ఉన్న ఏదైనా?
సో మేము అసలు మార్కెట్లో ఏదైనా కానీ బ్రష్ కట్టర్ అనేది ఓన్లీ బ్రష్ కట్టర్ కోసమే మనకు తయారు, గడ్డి కట్ చేసుకోవడానికి మాత్రమే తయారైంది.
ఓకే. హ్మ్. ఓకే.
సో మనం దానికోసమే మనం వాడుకోవాలి.
ఓకే.
ఇంకా మనం ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ ఏంటంటే టిల్లరు వీడర్ అనేది అది రైతుకు ఉపయోగపడిద్ది కానీ రైతుకు ఉపయోగపడిద్ది కాబట్టి అవి వాటికి వాడుకోవచ్చు మనం.
హ్మ్. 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 అది కూడా కొంత మోతాదులో కొంతవరకే.
అది కొంత ఒక ఎక్కువ వర్క్ ఉంటే మాత్రం అది పవర్ వీడర్స్లోకి వెళ్ళిపోవాల్సిందే.
అంతేకాని ఓకే. అంతేగాని మిగతా కంపెనీలైనా ఈ కంపెనీ అయినా సరే దీనికి ఏదైతే ఇచ్చాడో అవి వాడుకోవటమే ఉత్తమం అంటారు.
మనకి కంపెనీతో పాటు బాక్స్లో వాడు ఏంటంటే స్పెసిఫై స్పెసిఫికేషన్స్ ప్రకారం ఇవి వాడుకోవాలి, ఇవి మాత్రమే ఉపయోగపడిద్ది అనేది ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఏంటంటే చాలామంది మార్కెటింగ్ పర్పస్గా చాలా ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ చూపించి ఇవన్నీ కలిపి వస్తాయి అని అంటారు.
ఓకే. అవన్నీ చెప్తారు. ఓకే.
కానీ రైతుకు మనం సజెస్ట్ చేసేది ఏంటంటే only tap and go, two teeth blade, three teeth blade, eighty teeth blades మాత్రమే వాడుకోమని చెబుతాం.
హ్మ్. Okay. Okay. ఓకే.
ఇంకేమన్నా ఫార్మర్ పరంగా రైతు పరంగా ఉపయోగపడాలనుకుంటే ఆ ఎక్స్ట్రా అటాచ్మెంట్లు బోధులు తీసుకోవడానికి అలా ఉపయోగపడిద్ది.
Okay. హ్మ్. ఓకే. రఘు గారు, ఇప్పుడు బ్యాక్ ప్యాక్‌కి కానీ సైడ్ ప్యాక్ కానీ హ్యాండిల్ డిఫరెన్స్ ఉన్నాయి.
అవునండి, ఇప్పుడు బ్యాక్ ప్యాక్ వచ్చేప్పటికల్లా మనకి గ్రిప్ కోసం అని చెప్పేసి హ్యాండీగా ఉండాలని చెప్పి రింగ్ టైప్ ఇస్తారండి.
హ్మ్. ఓకే.
సైడ్ ప్యాక్ వచ్చేప్పటికల్లా మనకి you type handle అనేది ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. అంటే కన్ కంఫర్ట్ లెవెల్స్ ఎట్లా ఉంటాయి?
ఇది సైడ్ ప్యాక్ వచ్చేప్పటికల్లా యూ టైపే కంఫర్ట్గా ఉంటుందండి, ఎందుకంటే ఇంజిన్ ఒకే పక్క ఉంటుంది కాబట్టి.
ఓకే.
అదే ఇది బ్యాగ్ లాగా బ్యాక్ ప్యాక్ కాబట్టి సో రింగ్ టైప్ అనేది ఇస్తారు.
ఓకే, ఇదండి రఘు గారు ఎప్పుడు కూడా ఏ ఇంప్లిమెంట్స్ మార్కెట్లోకి వచ్చినా సరే ముందుగా తీసుకురావటం, వాటి మీద కొన్ని ప్రయోగాలు చేసి తర్వాత రైతులకు వివరించడం కానీ చేస్తుంటారు. ఇప్పుడు వచ్చేసి ఆస్ట్రేలియా కంపెనీకి చెందినటువంటి బ్రష్ కట్టర్స్ మనకు వివరించారు కదా. అలాగే మీకు ఈ బ్రష్ కట్టర్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే రఘు గారి నెంబర్ కానీ ఆఫీస్ నెంబర్స్ కానీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ప్రైసెస్ అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి కాబట్టి లేటెస్ట్ ప్రైస్ ఎప్పటికప్పుడు డిస్క్రిప్షన్లో అప్డేట్ చేస్తాను. ఆ ప్రైస్ కూడా మీరు డిస్క్రిప్షన్లో చూసుకోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పుడు వరకు మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. Thank you. Thanks అండి రఘు గారు.
Okay, thank you.